దృష్టికరం చాలా బాధాకరమైంది చాలా ఆవేదన కలిగించింది రాత్రి జరిగిన వైజాగ్ లో ఉండి మోడీ గారి ఆధ్వర్యంలో దాదాపు రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి సభ జరిగే వైజాగ్ లో ఒక ఆనందకరమైన సమయంలో ఈ విధమైన దుర్ఘటన ఏకాదశికి మొత్తం నలుమూలల నుంచి దేశం నలుమూలల నుంచి ప్రత్యేకించి తెలంగాణ కర్ణాటక తమిళనాడు ఆంధ్ర అన్ని ప్రాంతాల నుంచి భక్తులు అమితంగా తరలి వచ్చారు ఇక్కడికి ఇది మొదటిసారి కాదు ఇది గత దశాబ్దాలుగా ఎప్పుడు జరుగుతూ ఉంది టిటిడి అంటేనే క్రౌడ్ మేనేజ్మెంట్ ఎక్స్పర్టీస్ ఉండడం టిటిడి అంటేనే క్రౌడ్ మేనేజ్మెంట్ ఎక్స్పర్టీస్ ఉండడం ఎందుకు ఈ దురదృష్టమైన సంఘటన జరిగింది అనేది మొత్తం మాట్లాడాను సంఘటన స్థలానికి వెళ్ళాను ఆ పార్క్లో ఏ విధంగా పెట్టారు ఏ సందర్భంలో జరిగింది అలాగే ఇప్పుడు వచ్చి ఎవరైతే గాయపడ్డారో వారందరినీ పేరు పేరున పరామర్శించాం వారి ఆవేదన అర్థం చేసుకున్నాను ఒకటే చెప్పాను రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి మనస్ఫూర్తిగా తప్పు జరిగింది బాధ్యత తీసుకుంటున్నా క్షమాపణలో ప్రజల రాష్ట్ర ప్రజలందరికీ వెంకటేశ్వ భక్తులందరికీ ఏడుకొండల వాడి భక్తులందరికీ హైందవ ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్కరికి క్షతగాత్రులైన వారికి ప్రతి ఒక్కరికి ప్రాణాలు కోల్పోయిన కుటుంబం వారికి వారి బం వారి కుటుంబంలో కుటుంబాలకి స్నేహితులకి బంధువులకి తప్పు జరిగింది మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణలు అడుగుతుంది రెండు చేతులెత్తి క్షమాపణలు అడుగుతుంది జరగకుండా ఉండాల్సిన సమయం ఇది చాలా ఆనందంగా దర్శనం చేసుకొని వెళ్ళిపోవాల్సిన సమయం ఇది ఇలాంటి సమయంలో ఇలా జరగటం లోపల ప్రతి ఒక్కరితో మాట్లాడితే నాకు అర్థం ఉంది ఏంటంటే ఎప్పుడు ఇలాంటి దుర్ఘటన జరగల కేవలం ఇది ప్రతి చోట వినిపిస్తుంది క్రౌడ్ మేనేజ్మెంట్ సరిగ్గా జరగలేదు అని ముఖ్యంగా ఇక్కడ నలిగిపోవడానికి ప్రత్యేకించి చాలా సేఫ్ ప్లేస్ ఇది మిగతా మనకి టికెట్లు ఇచ్చే చోట అంటే కూడా ఇది క్షేమం అని చెప్పి అందరూ ఎక్కువ మంది మహిళా భక్తురాలు ఇక్కడికి వచ్చారు ఇది చంద్రగిరి తిరుపతి నియోజకవర్గానికి అందుబాటులో ఉండే కేంద్రం వెళ్ళి దానివల్ల ఎక్కువ ఒత్తిడి ఉంది పోలీసులు పెట్టారు టీటీడీ సిబ్బంది ఉన్నారు ఇంతమంది ఉండి కూడా ఇంతమంది ఉండి కూడా ఆరు మంది ప్రాణాలు కోల్పోవటం ఇరవై నాలుగు మంది పై పైన క్షతగాత్రులు అవటం ఇది చాలా ఆవేదన కలిగించింది ప్రతి ఒక్కరిని స్వాధీతలు అడుగుతా ఉంటే ఒకటే చెప్తా ఉన్నా మేము ఎంతో నమ్మకంతో వచ్చాం ఇక్కడికి తప్పు మాకు ఇలా అయిపోయింది వాళ్ళు బాధపడుతుంటే ముందు పేరు పేరిన వారి ఒక్కరికి ప్రతి ఒక్కరికి క్షమాపణలు తెలియజేశాను దీనికి బాధ్యులైన వారిని ఖచ్చితంగా వారికి బాధ్యత తీసుకొని వారికి ఎలాంటిది పడాలో శిక్ష ఉంటామో చర్యలు ఉంటాయి ఖచ్చితంగా దీనికి నిజంగా వ్యక్తిగతంగా చాలా కదిలించేసింది నాకు సంఘటన కొత్త టీటీడీ బోర్డు ఉంది దీనికి పూర్తి బాధ్యత ఎగ్జిక్యూటివ్ ఈవో టీటీడీ టీటీడీ గారి బాధ్యత తీసుకోవాలి ఎడిషనల్ ఈవో ఆయన బాధ్యత తీసుకోవాలి డిప్లాయ్ చేసిన ప్రతి పోలీస్ అధికారి బాధ్యత తీసుకోవాలి దీనికి ఇప్పుడే చెప్తా ఉన్నాం పోలీసుకి కూడా ప్రెస్ మీట్ ఉంది ఇలాంటి సందర్భంలో వస్తున్నామంటే కూడా క్రౌడ్ మేనేజ్మెంట్ పోలీసులకి అలవాటు కాలేదు ఇప్పుడే చూస్తున్నాం కళ్ళ ముందు అంటే కంట్రోల్ చేసి డిప్యూటీ సీఎంగా ఉండి నేను మాట్లాడి బాధ్యత తీసుకుంటే తప్ప ఈ ప్రెస్ మీట్ జరిగే పరిస్థితిలో లేదు పోలీస్ శాఖ అధికారులు బాధ్యత తీసుకోవాలి ఇంత క్రౌడ్ గరుడి సేవకి నాలుగు లక్షల మంది పైచులకు వచ్చినప్పుడు ఎప్పుడు జరగని దుర్ఘటన రెండు వేల ఐదు వందల మంది జరిగితే వచ్చింది ఎందుకు జరిగింది దీనికి చాలా లోతుగా దీని మీద ఎంక్వైరీ పడాలి ఈవో గారు ఈవో గారు శ్యామలరావు గారు కానీ ఎడిషనల్ ఈవో శ్రీ వెంకయ్య చౌదరి గారు కానీ మీరు ప్రప్రథమంగా మీరు బాధ్యత తీసుకోవాలి మీ ఇద్దరు ఎందుకంటే ఇది బ్లేమ్ గేమ్ కాదు ఇది లాస్ట్ టైం కూడా చెప్పాను ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అపాయింట్ చేసిన బోర్డు ఇది రోజువారి ఏం జరగాలి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శన భాగ్యం కలగాలి దర్శన సౌకర్యాలు కల్పించాలి ఇది దీని బాధ్యత ఈ బాధ్యతలో వెంకయ చౌదరి గారు కానీ శ్యామలరావు గారు కానీ మీరు విఫలమయ్యారు ఈ రోజు మేము వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ కేబినెట్ మంత్రులు కానీ నేను కానీ మేమందరం వచ్చి ఈ రోజున మీరు సరిగ్గా చేయనందువల్ల మేము మేము తిట్లు తింటున్నాం ఈరోజు పోయిన ప్రాణాలను తీసుకురాలేం జరిగిన గాయాల్ని మాన్పలేం ఆ ట్రామా శారీరక గాయాలు మాన్పయేమో కానీ మానసికంగా జరిగింది నాకు తెలుసు మీరే చూసారు ఇప్పుడే క్రౌడ్ ఒకసారి వదిలేస్తే దానికి మైండ్ ఉండదు దానికి అందరూ ముందుకు వెళ్ళిపోవాలి అని చెప్పి ఒక క్రౌడ్ మైండ్ ఉంటుంది ఇది పోలీస్ శాఖకు తెలుసు భక్తులు ఒకటే చెప్తా ఉన్నారు ఎస్పీ గారి దృష్టికి డీజీపీ గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నారు పోలీసులు హెల్ప్ చేసిన వ్యక్తులు ఉన్నారు నలిగిపోతే రక్షించిన వాళ్ళు ఉన్నారు కొంతమంది పోలీసులు చోద్యం చూస్తూ నిలబడతా ఉన్నారు రెండు నా దృష్టికి వచ్చినాయి కొంతమంది బాధితులు సహాయం చేశారు మాకు పోలీసులు మాకు అండగా ఉన్నారు ఇవి ఉన్నాయి కానీ కొంతమంది పోలీసు మమ్మల్ని సరిగ్గా పట్టించుకోలేదు సహాయ కార్యక్రమాలు చేయలేదు నిలబడలేదు ఇది కూడా ఈ రోజు ఈ సంఘటనకి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి డిప్యూటీ సీఎం హోదాలో మేము ఈ బాధ్యతని తప్పించుకోవట్లేదు మేము తప్పు జరిగింది పూర్తి బాధ్యత వహిస్తున్నాం వీ టే కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ మిస్ మిస్ఆప్ ఈ బాధ్యతని పూర్తిగా నేను తీసుకుంటాం అలాగే నేను భక్తులకు ఒకటే చెప్పాను ఎవరైతే నలిగిపోయారో ముందస్తుగా ఒక్కొక్క చనిపోయిన ప్రతి ఒక్క వ్యక్తి కుటుంబానికి వైజాగ్ నుంచి వైజాగ్లో ఆంధ్ర ఉత్తరాంధ్ర సంబంధించి అలాగే మన తమిళనాడు కర్ణాటక నుంచి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు వారి కుటుంబాలకి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇదే తెలియజేస్తా తెలియజేయబోతున్నాను ప్రభుత్వం నుంచి టీటీడీ బోర్డు మెంబరు టీటీడీ బోర్డు మెంబర్ అలాగే పోలీస్ కానీ ఒక్కొక్కళ్ళు వెళ్ళి రోజున వారు ఎవరైతే చనిపోయారో ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ క్షమాపణలు చెప్పాలి వారికి సంతాపం ప్రకటించాలి వారి స్థాయిని వాళ్ళకి మనకి ధైర్యం కల్పించాలి అలాగే చనిపోయిన వాళ్ళకి మనకి ఎక్స్గ్రేషియాతో పాటు అది ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు అది అలాగే జరిగిపోయిన వాళ్ళకి క్షతగాత్రులు అయినందుకు వాళ్ళకి ఎక్స్గ్రేషియా కానీ ఇవన్నీ ప్రకటిస్తాం వీటన్నిటికంటే కూడా లోపలి నుంచి జరగాల్సింది లోపల నుంచి జరగాల్సింది ఒక ప్రక్షాళన అయితే జరగాలి మొన్న జగ్దీప్ వైస్ ప్రెసిడెంట్ గౌరవ వైస్ ప్రెసిడెంట్ ఆనరబుల్ వైస్ ప్రెసిడెంట్ కూడా ఇదే చెప్తా ఉన్నా టీటీడీ బోర్డు మనకి విఐపి ఫోకస్ నుంచి కామన్ మెన్ ఫోకస్కి వెళ్ళాలి విఐపిలు బాగా ముందు కాదు ప్రప్రథమ ప్రయారిటీ ఫస్ట్ ప్రయారిటీ షుడ్ బి కామన్ మెన్ సామాన్య భక్తులు వాళ్ళు ప్రయారిటీ కావాలి టీటీడీకి ఈవో గారికి కానీ అడిషనల్ ఈవో గారికి కానీ నేను మీకు ప్రత్యేకించి తెలియజేస్తున్నా విఐపి ఫోకస్ నుంచి కామన్ సామాన్యంగా వచ్చే భక్తులు ఫోకస్ అవ్వాలి ఇది మటుకు కరెక్ట్ చేయాలి ఎందుకంటే తొమ్మిది గంటలు పన్నెండు గంటలు ఎనిమిది గంటలు ఇది తప్పు ఇది ఇది సమూలంగా ప్రక్షాళన జరగాలి కుదిరితే గంట రెండు గంటల్లో తెలిపోవాలి లేదంటే వాళ్ళు విశ్రాంతి గదుల్లో వెయిట్ చేయాలి ఇది టీటీడీ బోర్డు పాలకా మండలిలో కూడా నాకు తెలిసిన సభ్యులు అందరికీ తెలియజేశారు కానీ దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు ఎందుకు క్యూ పద్ధతిని పాటించలేదు వీటన్నిటినీ కూడా మనకి ఎంక్వైరీ జరుగుతూ ఉంది ముఖ్యమంత్రి గారు దీని మీద రివ్యూ చేస్తూ ఉన్నారు కానీ దానికంటే ముందు మేము దీనికి బాధ్యత తీసుకుంటున్నాం భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదు ఇక్కడేనే కాదు ఏ గుళ్ళోనూ జరగకూడదు ప్రత్యేకించి టీటీడీకి ఈ రోజు జరిగింది చాలా చాలా నాకు వ్యక్తిగతంగా చాలా చాలా గాయపరిచి చాలా భరించలేని బాధ ఉంది తక్కువ పోలీస్ ఫోర్స్ లేదు పదకొండు వందల మంది పోలీసులు ఇద్దరు అడిషనల్ ఎస్పీలు పదకొండు డిఎస్పీలు ముప్పై ఎనిమిది ఇన్స్పెక్టర్సు డెబ్బై ఎనిమిది మంది సబ్ఇన్స్పెక్టర్సు స్పెషల్ పార్టీస్ పదహారు చొప్పున ఒక్కొక్క పార్టీకి పన్నెండు మంది ఇవి కాకుండా తొమ్మిది మంది తహసీల్దార్స్ మండల్ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్స్ మొత్తం తొమ్మిది ప్రదేశాల్లో తొంభై నాలుగు కౌంటర్లో ఈ వైకుంఠ ఏకాదశి పర్వదాన్ని పురస్కరించుకొని ఈ టికెట్ ఇచ్చే పరిస్థితులు ఇంత బందోబస్తు చేసినా కానీ ఇలాంటి దుర్ఘటన జరగడం చాలా చాలా బాధ కలిగించింది అలాగే మన రామనాయుడు స్కూల్ బైరాగపట్లో ఈ తొక్కిస్లాట్లో ఐదు మంది చనిపోయారు ముప్పై ఏడు మంది గాయపడ్డారు ఇది విష్ణు నివాసం దగ్గర ఒకళ్ళు చనిపోయారు చనిపోయిన ఆరు మందిలో నాలుగు మంది ఆంధ్రా నుంచి ఒకరు తమిళనాడు నుంచి ఇంకొకరు కర్ణాటక కేరళ ఉంది దీనికి చిన్న కన్ఫ్యూజన్ కర్ణాటక అని చెప్తా ఉన్నారు కేరళ కేరళ నుంచి ఇది ఇంతమంది పోలీస్ ఫోర్స్ పెట్టుకొని కూడా ఎక్కడో ఒక నిర్లక్ష్యం అయితే చూపించారు అందులో దీని నుంచి తప్పించుకోవడానికి మేము ప్రయత్నం చేయట్లా అంటే మనం ఒక చేసి పోలీస్ బందోబస్తు ఇప్పుడు నేను వచ్చేస్తే చూశారు మీరు బందోబస్తు ఉందా అంటే ఉంది పోలీసులు ఉన్నారా అంటే ఉన్నారు డ్యూటీ చేశారా అంటే చెప్పేవాళ్ళకి ప్లానింగ్ లేదు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇలాంటి తొక్కిసలాట జరిగినప్పుడు సహాయక చర్యలు ఎలా ఉండాలి నేను ఈవో గారికి కూడా ఈ రోజున ఎందుకంటే ఇది లోపల నాలుగు గోడల మధ్య కూర్చొని ఆలోచించేది కాదు ఈరోజు ప్రజలు రాష్ట్ర ప్రజలు బాధపడుతున్నారు ఆరు మంది చనిపోయారు ఈ రోజున ఈవో శ్యామలరావు గారు కానీ అడిషనల్ ఈవో వెంకట చౌదరి గారు కానీ టీటీడీ బోర్డు చైర్మన్ మీరందరూ కూడా టీటీడీ బోర్డు మీరు బాధ్యత తీసుకోవాలి దీని మీద తప్పులు ఎక్కడ జరిగినాయి ఎందుకు పోలీసు సకాలంలో స్పందించలేదు ఎందుకు రాత్రి ఇచ్చే టికెట్లు తొమ్మిది గంటలకు ఇవ్వాల్సిన టికెట్లు ఏడు నుంచి ఎందుకు ప్రజల్ని మీరు నుంచోబెట్టారు ఎందుకు లైట్లు బిగించలేదు వ్యక్తులు చేసిన తప్పులు రాష్ట్ర ప్రభుత్వం మీద పడుతున్నాయి ఈ రోజున ముఖ్యమంత్రి గారు దీనికి ఆయన ఇబ్బంది పడతా ఉన్నారు అధికారులు టీటీడీ అధికారులు టీటీడీ పాలక మండలి ఈవో అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారు మీరు బాధ్యత వహించాలి వీటికి తప్పులు జరిగినాయి మీరు వీఐపీ యాటిట్యూడ్ మానేసేయండి దీపాంకర్ వైస్ ప్రెసిడెంట్ దీపాంకర్ ఘోష్ ఘోష్ గారు కూడా ఇదే చెప్తా ఉన్నారు ప్రతి టెంపుల్లో విఐపీ ఫోకస్ ఎక్కువైపోయింది మనకు కావాల్సింది నాట్ అబౌట్ విఐపి ఫోకస్ కాదు మనకు కావాల్సింది సగటు భక్తుడు సామాన్య భక్తుడు వచ్చి క్షేమంగా ఇంటికి వెళ్ళాలి దానికి చర్యలు మీరు ఏం తీసుకుంటున్నారు ఈ దృష్టితో ఆలోచించకపోతే ఇలాంటి దృష్టంతాలు దుర్ఘటనలు మళ్ళీ జరిగే అవకాశాలు ఉన్నాయి ఇప్పుడైనా ఈఓ గారు కానీ ఏఈఓ గారు కానీ మీరు మేల్కొని మీరు పాలకా మండలి మేల్కొని చైర్మన్ టీటీడీ చైర్మన్ మీరు కూడా మేల్కొని భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా చనిపోయిన ప్రతి వ్యక్తికి టీటీడీ తరపు నుంచి పోలీస్ తరపు నుంచి పాలకా మండలి తరపు నుంచి మీరు వెళ్ళి పరామర్శించండి పరామర్శించేలా చేస్తాం అలాగే ముఖ్యమంత్రి గారు దాని మీద ఎక్స్ గ్రేషియా ప్రకటిస్తారు అంతేకాకుండా క్షతగాత్రులైన వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్పాను ఒకటే మాటిచ్చాను మీరు క్షమించమని మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తి ప్రతి ఒక్కరిని అడిగాను వారి కుటుంబ సభ్యులను అడిగాను అలాగే వారు మీరు నయమయ్యాక చికిత్స పూర్తయ్యాక మిమ్మల్ని టీటీడీకి మళ్ళీ స్వామివారి దర్శనం చేయించి మళ్ళీ మిమ్మల్ని ఇంట్లో దింపుతామంటే తెలియజేసిన వాళ్ళందరికీ ఈ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది ఇది కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఇది ఇంకెప్పటికీ ఇలాంటి సంఘటనలు జరగకూడదు ఈ విఐపి ఈ విఐపి ట్రీట్మెంట్ ఆగిపోవాలి విఐపి ఫోకస్ నుంచి కామన్ మెన్ ఫోకస్ కి రావాలి ప్రతి టెంపుల్ నేను అదే కోరుకుంటా ఉన్నాను సార్ ఇప్పుడు ప్రతి టెంపుల్లో కానీ కానీ నార్త్ ఇండియాలో క్రౌడ్ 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 మేనేజ్మెంట్ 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 సంబంధించి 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 ఇస్ ఇస్ నోన్ ఫర్ అంటే నాలుగు లక్షల మంది గరుడు సేవకు వచ్చినప్పుడు ఎప్పుడు దుర్ఘటన జరగల రెండు వేల ఐదు వందల మంది జరిగినప్పుడు కొంతమంది అంటున్నారు దీంట్లో ఏదైనా కావాలని చేశారా కావాలని మూసేశారా కొంతమంది పోలీస్ శాఖలు ఉద్దేశపూర్వకంగా చేశారా దీన్ని కూడా దృష్టిలో చెప్పమంటున్నారు ఇది చెప్పింది స్వయాన కొంతమంది క్షతగాత్రులు వాళ్ళ పోలీసులు కొంతమంది బాధ్యత ప్రవర్తన విధానం చూస్తుంటే కావాలని చేశారని కూడా అనిపిస్తుంది భిన్నమైన అభిప్రాయం ఉంది నేను దాన్ని కూడా పరిగణలో తీసుకోమని చెప్తున్నాను ఎంక్వైరీలో టీటీ నోన్ నోన్ ఫర్ ఇట్స్ క్రౌడ్ మేనేజ్మెంట్ I like Chief, to the entire nation, to the entire country, to the entire Sanatani believers, to the entire Hindu Samaj from state government of AP, I profusely, my wholehearted apologies for what had happened. It is about responsibility about TTD EO, TTD EO and TTD chairman, they should have done this, they should have done elaborate arrangements which they had done. They have done elaborate arrangements. They have done everything possible. Somewhere, the police attitude is not right in certain in this particular area. Even there is a concern. Had they done it on purpose? That's what even people who got wounded they had said. And there is a multiple opinions on this. That is one aspect. Here we are not trying to escape. My heartfelt, my profuse apologies to entire nation for what had happened. With both folded hands, I'm saying we are extremely sorry for what had happened. We can never get back the lives. But I'm, i told everybody, especially TTD board and the governmental higher authorities, to go and visit each and every person's family who had who deceased in this and say the same, say go and console them at the same time, announcing gracia even for the deceased and the wounded. And I'm wholeheartedly, my profuse apologies to the entire nation for what had happened. And we want to look into it. Honorable Chief Minister is having an inquiry on it, he's doing a review. And this will be corrected. And as Vice, Honorable Vice President Jagdeep Dinkarji said, it is from VIP culture to, it should become a common man culture. From a VIP specific to, it should become a common man focus. Every darshan to every temple should become common man focus, common man comfort, not VIP comfort. Even in TTD, this is what I'm aspiring for. This is what LP state government will work for. People should not wait and come here and stay for, wait for two days, 48 hours, 12 hours. This practice has to go. We want to make sure in future, every devotee, whoever comes, I think they have to. మేక్ షూర్ దిల్ బి కంఫర్టబుల్ దే హమ్ హియర్ సేఫ్లీ గో బ్యాక్ సేఫ్లీవర్ ఆస్పిరేషన్ కమిట్మెంట్ సీకింగ్స్ ఫర్ దైర్ నేషన్ అడిగింది చిన్న గ్యాప్ అంటే నాకు ప్రాథమికంగా టీటీడీ ఈఓ గారికి ఎడిషనల్ ఈవో గారికి వీరికి పాలకా మండలికి గ్యాప్ ఉందనేది చెప్తా ఉన్నారు అది నేను ప్రజలందరిలో ఉంది ఇది ఎందుకు ఉందనేది గత రెండు మూడు వారాలుగా నేను వింటా ఉన్నాను దిస్ విల్ బి కరెక్ట్ అది ఎందుకు ఉంది నేను ఇలా కూర్చు మీరు అడిగిన వెంటనే నేను తప్పని చెప్పలేను కానీ బట్ ఈ రోజున మాకు బాధ్యతలు మేము డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ఇది నా కింద రాకపోయినప్పటికీ క్షమాపణ ఎందుకు చెప్తున్నామంటే విఆర్ హెడింగ్ ద గవర్నమెంట్ మేము బాధ్యత తీసుకుంటున్నాం విఆర్ నాట్ రన్నింగ్ అవే విఆర్ నాట్ ఎస్కేపింగ్ యూ విల్ మేక్ షూర్ బోర్ ఇస్ రెస్పాన్సిబుల్ స్టాన్ యాక్షన్ విల్ బి టేక్ ఇది చాలా లోతుగా జరగాలి వన్ ఆస్పెక్ట్ ఇస్ ఒక సంఘటన ఏంటంటే ఇట్ పర్పస్ ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా చేశారా ఆహ్మానం కూడా చూడాలి ఎందుకంటే నిర్లక్ష్యం కావాలని వహించాలి ఎందుకంటే నాకు ఇప్పుడే అనిపిస్తా నేను వచ్చి ఈ రోజున పోలీసుల గురించి ఉంటే ఒక్కరు బాధ్యత తీసుకోవట్లా ఇంత సజావుగా మాట్లాడుతూ ఉంటే నేను బాధ్యత తీసుకొని నేను అరిస్తే తప్ప పోలీసులు యాక్ట్ చేయట్లేదు ఇస్ ఇట్ డన్ ఆన్ పర్పస్ ఐ హుక్ ఇన్ టూడ్ ఐ టు డీజీపీ గారు పోలీస్ ఆర్ ద ఫస్ట్ రెస్పాండర్స్ How come police haven't reacted? This has to be looked into. And there are police who, who, who stood up, there are police who didn't stand up, who didn't take responsibility. Sir, is second incident, second incident. Sir, what is investigation the investigation? Th investigation of the Honorable Chief Minister uh, is no, looking no, into? Here, no, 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 this is my no, no, no. first response. I think, I think పోలీస్ శాఖ ఎంత బాధ్యతగా ఉందనేది నేను ఇప్పుడే చూశాను ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్తున్నాను డీజీపీ గారు కూడా చూస్తూ ఉండు పోలీస్ శాఖ ఉన్నతాధికారు కూడా చూస్తూ ఉండు ఎంత కాంప్లిసెంట్ గా ఉంది ఎంత ఉదాసీనత చూపిస్తున్నారనేది చాలా స్పష్టంగా ఉంది ఎందుకు ఉంది కూడా చూడాలి దీన్ని ఆ యాంగిల్ కూడా మేము చూస్తాం Is That's what I had said. I said we are not escaping. We are not finding shortcuts. Mistake had happened, and we take complete responsibility. But the problem is TTD is known for its crowd management. In all these decades, it never happened. How come only this time? This is what we are doing. With. This is what we are addressing. We are also looking at any conspiracy theory uh, angle is there. That is one aspect of it, but. Basically we are taking complete responsibility and for each of us so like whatever the compensation, whatever the, the excitation should be given, and that, that is one part, it's not about when certain things happen, it is not about excitation. it's not about compensation that will be followed, but more than that is we are there in your pain. We, we are concerned about it. And from VIP centric darshans to every temple in India, as the Honorable Vice President said, every temple should become from VIP focused to centric to. It's commonwealth focus. That's what we are looking for.